Hello friends, welcome back to our channel. So ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. సో దానికోసం అయితే ముందుగా ఇక్కడ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి 3/4 కిలో చికెన్ అండి, శుభ్రంగా వాష్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లోనే ఒక పెద్ద బౌల్లో ఎందులో అయితే మీరు కుక్ చేయాలనుకుంటున్నారో అందులోనే చికెన్ వేసి వాష్ చేసి అందులోనే మొత్తం మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు, గరం మసాలా. మీరు మసాలా ఎక్కువగా కావాలి అనుకుంటే బిర్యానీలో ఎక్కువగా మసాలాలు యాడ్ చేసుకోవాలి, క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ ఫుల్గా కారం పొడి, ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఫుల్గా బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా ఎక్కువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి బిర్యానీలో. సో డెఫినెట్గా యాడ్ చేయండి. అలాగే ఇందులోనే కొద్దిగా కసూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఇందులో ధనియాల పొడి 1 టీ స్పూన్. ఓకే అండి, అలాగే ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్ల వరకు ఫుల్గా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హోల్ బిర్యానీ గరం మసాలా ఉంటుంది కదండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఏమేమి ఉన్నాయో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, పుదీనా శుభ్రంగా వాష్ చేసి ఇవి కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో దానికన్నా ముందుగా ఇక్కడ 2 గ్లాస్ రైస్ అయితే నేను నానబెట్టేశాను, శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకొని. ఆ తర్వాత ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. సో చూసారు కదా, బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే బ్రౌన్ ఆనియన్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర టైం ఉంటే మ్యారినేట్ చేసి పెట్టేయండి, లేదంటే డైరెక్ట్గా చేసేయచ్చు. నాకైతే అంత టైం లేదు. దీన్ని బాగా మిక్స్ చేసి ఆ తర్వాత రైస్ని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అంత లోపల ఇది కూడా మ్యారినేట్ అయిపోతుంది. ఓకే అండి, సో చెయ్యితో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ ఇందులో వేసేయాలి.
ఓకేనా? సో ఇలా వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇలా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులోనే కావాలంటే టేస్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం రైస్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకే అండి, సో రైస్ కోసం అయితే ఇక్కడ నేను వాటర్ పెట్టేశాను. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. దీనివల్ల రైస్లో కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే హోల్ గరం మసాలా, నేను వేసేవే వేయాలని రూల్ ఏం లేదండి, మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇది ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిలే అండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇలా కవర్ పెట్టేస్తే బాయిలింగ్ అనేది చాలా తొందరగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 2 లెమన్ తీసుకొని ఇందులోనే లెమన్ జ్యూస్లోనే ఫుడ్ కలర్ కూడా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. సో మన వాటర్ ఎక్కడి వరకు వచ్చిందో బాయిలింగ్ చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఇంకా ఒక 2 మినిట్స్ అయితే బాయిలింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకే అండి, సో ఇదైతే రోలింగ్ బాయిలింగ్ అయిపోయింది, బాయిలింగ్ అయితే వచ్చేసింది. సో మనం సోక్ చేసి ఆల్రెడీ రైస్ పెట్టుకున్నాం కదా, అందులో నుంచి వాటర్ తీసేసి ఓన్లీ రైస్ని మాత్రమే వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ రైస్ని 60% వరకే కుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం చేసేది దమ్ బిర్యానీ కాబట్టి. ఓకేనా? సో 60% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, హోల్ గరం మసాలా మనం యాడ్ చేసాం కదా, సో వాటిని అయితే నేను తీసేస్తున్నాను. మీరు కావాలంటే ఇలాగే పెట్టేయచ్చు, బట్ నేనైతే వీటిని ఇంకా తీసేస్తున్నాను. వీటి ఫ్లేవర్ మొత్తం రైస్లోకి వచ్చేసి ఉంటుందండి. సో వాటర్ బాయిల్ చేసాం కదా, అందులోకి మొత్తం ఫ్లేవర్ అనేది వచ్చేసి ఉంటుంది కాబట్టి నేనైతే ఇంకా వీటిని తీసేసాను అనమాట రైస్ నుంచి. ఆల్రెడీ మనం చికెన్లో కూడా వేసాం కదా, మళ్ళీ ఎక్స్ట్రాగా ఓవర్గా అయిపోతాయండి, తినేటప్పుడు అడ్డంగా చాలా ఇరిటేటింగ్గా ఉంటాయన్నమాట. అందుకని అయితే నేను తీసేసాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇలాగే పెట్టేసేయచ్చు. ఓకే అండి, సో ఇక్కడ రైస్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి నార్మల్ రైస్తోనే నేను చేస్తున్నానండి. ఇవైతే కుక్ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఈ రైస్ని ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసుకుంటూ వాటర్ లేకుండా బాగా స్ట్రెయిన్ చేయాలండి.
సో చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో రైస్ని యాడ్ చేసుకోవాలి. సో మొత్తం రైస్ని మొత్తం ఇలానే యాడ్ చేసుకోవాలి. సో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. వాటర్ని అయితే బాగా స్ట్రెయిన్ చేయండి. వాటర్ అస్సలు ఉండకూడదు రైస్లో, ఎందుకంటే చికెన్లో కూడా వాటర్ వస్తుంది కాబట్టి. సో పచ్చి చికెనే కాబట్టి. ఓకే అండి. సో ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ టచ్లో నెయ్యి అండి. సో ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి బిర్యానీలో అయితే. సేమ్ ఇంకా రెస్టారెంట్ టేస్టే వస్తుందన్నమాట. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఓకే అండి. సో ఇక్కడ గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంది. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేయాలి. పెట్టేసి దీని మీద ఏమైనా హెవీగా పెట్టేయాలి. ఓకే అండి. సో మనం రైస్ బాయిల్ చేసుకున్నాం కదా, అదే బౌల్లో నేను వాటర్ నింపి పెట్టేశాను హెవీగా. సో మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు, ముందుగా 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. ఓకే అండి. సో ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలని చెప్పాను కదా. సో 15 మినిట్స్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో టర్న్ చేయాలండి. సో ఇక్కడ చూడండి, నేనైతే ఒక పెనం పెట్టేశాను. ఐరన్ పెనం పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్, 10 to 15 minutes వరకు పెట్టేస్తే మన టేస్టీ కచ్చి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఓకే అండి. సో 15 మినిట్స్ అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. సో గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే ప్లేట్ అయితే ఓపెన్ చేయకూడదండి, ఓకేనా. నేను గ్యాస్ ఆఫ్ చేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయ్యి ఉంటుంది. సో ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా. చూడండి, రైస్ కూడా ఆల్మోస్ట్ మనం 50% వరకు అయితే కుక్ చేసుకున్నాను నేను. సో ఆల్మోస్ట్ రైస్ కూడా కుక్ అయిపోయింది, ఓకేనా.
అండ్ దీన్ని నేను మిక్స్ చేసి మీకు చూపిస్తాను. ఓకే అండి, నేనైతే మిక్స్ చేశాను. సో చికెన్ కుక్ చేయలేదు కదా, సో పచ్చిగా ఉంటుందేమో లోపల అని మీకు డౌట్ ఉండొచ్చు. ఆ డౌట్ అస్సలు వద్దండి, ఎందుకంటే చికెన్ అయితే చాలా బాగా కుక్ అయిపోయి ఉంది. సో చూసారు కదా, నేను మిక్స్ చేస్తుంటేనే పీసెస్ అనేవి కట్ అయిపోతున్నాయి అన్నమాట. సో అంత సాఫ్ట్గా, అంత జ్యూసీగా, అంత ఏమంటారు టేస్టీగా ఉంటుందన్నమాట. సో చాలా చాలా చూడటానికి అయితే చాలా టెంప్టింగ్గా ఉంది. ఓకేనా? సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. చాలా చాలా ఈజియెస్ట్ బిర్యానీ అంటే ఇదే అండి. సో ఎప్పుడైనా బిర్యానీ తినాలనుకున్నప్పుడు, చేసే అంత ఓపిక లేనప్పుడు సో ఇలా చేసేయండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.